Welcome to MASS TV. Kakinada super Bazaar అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని సూపర్ బజార్ నూతన చైర్మన్ ప్రసంగి ఆదినారాయణ పేర్కొన్నారు. కార్పొరేట్ వ్యాపార సంస్థలకు దీటుగా కాకినాడ సూపర్ బజార్ ని అన్ని విధాల అభివృద్ధి చేయడం జరుగుతుందని సూపర్ బజార్ నూతన చైర్మన్ ప్రసంగి ఆదినారాయణ పేర్కొన్నారు. శనివారం కాకినాడ సూపర్ బజార్లో నూతన సూపర్ బజార్ వర్గం ప్రమాణ స్వీకారం చేశారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పాల్గొని అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపర్ బజార్లో ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు. నాణ్యమైన సరుకులను తక్కువ ధరలకే ప్రజలకు అందించడం జరుగుతుందన్నారు. కాకినాడలో 4 బ్రాంచులు ప్రజలకు అందుబాటులో ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో CEO V Shivaji Ganesh, vice chairman Krishnaveni, డైరెక్టర్లు ఆళ్ల పట్టాభి, రామయ్య, బి బాలకృష్ణ ప్రసాద్, ఆదినారాయణ, పైడ్రాజు, ముమ్మడి పవన్ తదితరులు పాల్గొన్నారు.
పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా సూపర్ బజార్ కాకినాడలో ప్రతిష్టాత్మకమైన ఒక కోఆపరేటివ్ స్టోర్. ఎందుకంటే స్వర్గీయ శ్రీ వివేకానంద మూర్తి గారు ఐఏఎస్ గారి సహకారంతో 1963లో స్థాపించి దీనికి 2002 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ పరస్పర సహకార సంఘంగా ఏర్పడడం, అదేవిధంగా ఈరోజు దినదినాభివృద్ధి చెంది సూపర్ బజార్ అంటే కాకినాడలో ఒక బ్రాండ్ ఇమేజ్గా తీర్చిదిద్దిన ఘనత స్వర్గీయ ఎస్ఆర్ఎంటి చౌదరి గారిది, అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్ వివేకానంద గారిది. అప్పటి నుంచి కూడా దీన్ని దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు ఈ స్థాయికి తీసుకురావడం ఎంతో సంతోషించదగ్గ విషయం. దాంట్లో ఈరోజు కొండబాబు గారు, శారద గారి సహకారంతో, అదేవిధంగా మా సోదరులు డైరెక్టర్లు జనమందుగురు సహకారంతో నన్ను ఎన్నుకోవడం, అదేవిధంగా నాకు పూర్తి మద్దతు ఇవ్వడం వారికి ప్రత్యేక అభినందనలు. ఈరోజు.